నమస్తే, welcome to S eight news. తూర్పు గోదావరిజిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో ఇంటింటికి తిరిగి చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు తెలుపుతూ ఎన్నికల ప్రచారం కొనసాగిస్తున్న కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, వైఎస్ఆర్సీపీ గ్రామ శాఖ అధ్యక్షులు సత్తి హరిప్రసాద్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు కొవ్వూరి సత్యనారాయణ రెడ్డి అడుగడుగునా పూలమాలలతో హారతులతో బ్రహ్మరథం పట్టిన పందలపాక గ్రామ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, కొంచెం కిందకే పెట్టండి.
ఈ రోజున అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఇంటింటా ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ ప్రచారంలో భాగంగా మరి ప్రతి వారి ఇంటికి కూడా వెళ్ళడం, ఓట్లను అభ్యర్థించడం కూడా జరిగింది. ఎక్కడ చూసినా కూడా విశేష స్పందన లభించింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా మరి ప్రజల్లో ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొద్దామన్న ఆశతో అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పేద ప్రజలందరికీ కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు అందడం, అంతేకాకుండా కులాలు, మతాలు, పార్టీలు చూడకుండా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం, అది కూడా మరి చాలా ప్లస్ పాయింట్ అయింది. అందుగురించే ప్రతి ఇంటికి కూడా ధైర్యంగా ఓటు అడగడానికి కూడా వెళ్ళడం జరిగింది. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనపర్తి నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రికార్డు స్థాయి మెజార్టీతో గెలుపొందడంలో మాత్రం ఎటువంటి సందేహం లేదు. Thank you.